King Media కు స్వాగతం. వల్లూరిపల్లిలో కన్నుల పండువగా ప్రారంభమైన దేవాలయ పునరుద్ధరణ పూజలు. పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరిపల్లిలో శ్రీ రాజరాజేశ్వరీ సమేత విశ్వేశ్వరస్వామి, శ్రీ బాలత్రిపుర సుందరీ దేవీ సమేత శనైశ్చర స్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమం వేదపండితులు శ్రీ బాదంపూడి ఫణిశర్మ నేతృత్వంలో శనివారం కన్నుల పండువగా ప్రారంభమయ్యాయి. ముందుగా గ్రామ దేవత నేత్రాలమ్మను దర్శించుకుని యాగశాల ప్రవేశం, బలిహరణ పూజ అనంతరం పశ్చిమ ద్వారం ద్వారా ఉత్సవ విగ్రహాలను యాగశాల ప్రవేశం చేయించి అనంతరం పూజాది కార్యక్రమాలు ప్రారంభించారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త వేదుల వెంకటేష్, వేదపండితులు, పెద్ద ఎత్తున గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.
దంపతులు ఒక కొబ్బరికాయ తీసుకోండి. మీ దగ్గర కొబ్బరికాయ ఉంటే, లేదా అక్కడ కొబ్బరికాయ ఉంటుంది, అడిగి తీసుకోండి. నమస్కారం చేసుకోండి. ఆ బాబు భజంత్రీలు లేవండి. అమ్మవారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకుని రావాలి.
లైట్ ఏమన్నా.
భజంత్రీలు లేవండి, మేడం చేయండి. అయ్యా, యాగశాలలో కొబ్బరికాయలు కావాలి. యాగశాలలో కొబ్బరికాయలు.
వెళ్తావు నువ్వు?
మీరు వెళ్తారంటే మీరు వెళ్తారంటే మీకు కొబ్బరికాయ.
యాగశాల ప్రవేశం చేయించారు మన యొక్క ఉత్సవమూర్తుల్ని. చక్కగా ఉత్సవమూర్తుల పశ్చిమ ద్వారం నుంచి యాగశాల ప్రవేశం చేసి ప్రధాన వేదిక మీద పరులు పెట్టారు. ప్రధాన వేదిక మీద చక్కగా కూర్చుని పెట్టారు. నమస్కారం చేసుకోండి. ఈ యొక్క 3 రోజులు కూడా పరమేశ్వరుడు యొక్క సంరక్షణలో ఈ ప్రతిష్టా వైభవాలను చక్కగా మనం జరిపించుకుంటూ ఉంటాం. నమస్కారం చేసుకోండి అందరూ కూడా. చక్కగా భూతబలి సమర్పణ చేశారు యాగశాల పశ్చిమ ద్వారంలో. సమస్తమైనటువంటి భూతాల తృప్తి కోసం భూతబలి సమర్పణ చేసి ఆ పశ్చిమ ద్వారం నుంచి లోపలికి ప్రవేశింపజేశారు ఉత్సవమూర్తులు. ఇప్పుడు మనం ఒక్కొక్కరిగా కుడికాలు లోపల పెట్టి పశ్చిమ ద్వారం నుంచి చక్కగా లోపలికి వస్తాం. లోపలికి వచ్చి మీకు నిర్దేశించినటువంటి స్థానాలు ఉన్నాయి. చక్కగా పశ్చిమ ద్వారం నుంచి వచ్చి మీకు నిర్దేశించినటువంటి స్థానాల్లో మీరు నిలబడి ఉంటే చక్కగా బ్రాహ్మణులు వచ్చి మిమ్మల్ని కూర్చోబెడతారు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ 3 రోజులు కూడా చక్కగా చేసేది చూస్తూ ఉండాలి, చెప్పేది వింటూ ఉండాలి. ముఖ్యంగా పీటల కూర్చున్న దంపతులు నేను చెప్పేది వింటూ ఉండాలి. చక్కగా చూస్తూ జరిగేటువంటి కార్యక్రమాన్ని చూస్తూ ఆలకిస్తూ చేయించేటువంటి ఈ యొక్క పూజా విశేషాలు చక్కగా చేస్తూ తరింపబడాలి. మనంతా కూడా నమస్కారం చేసుకోండి. బాబు భజంత్రుని మేడం చేయండి. రెండు ఒక్కొక్కరుగా చక్కగా వచ్చి పశ్చిమ ద్వారం నుంచి రెండు చక్కగా ఒక్కొక్కరుగా రండి. అయ్యా ఉరవ్యతాలో బాబు అక్కడ తప్పుకుంటే దంపతులు అలా వస్తారు. అయ్యా అది
రుంజతానో మహిషస్కర్ణవికాసదస్తిమహయా పురుషోతః సహస్రజాయై హరిజస్వమృఢయామి సమానారేరిష నాపరాధాः येन సపత్నా అపదే భవంత్యత్రాగ్రభ్యామవబాధ మహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశంతోగ్రం చేత్వార అధిరాజవక్త్రం సర్వాంగమింద్రమనుదాహవామహే యోగోతిర్ధనదిదస్వదేభ్యः ఇమం వా యజ్ఞం గహవేదుషస్వాస్య గమ్మ పరివో మేదినం ద్వా దేవేం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాः పశవో వదంతి ప్రాణమంద్రే సమోర్జం గహాన ధేనుర్వాగస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గణపతి పూజ పళ్ళెం అన్ని పెట్టు.
బాబు ఇదిగో బాబు, భజంత్రీలు ఆపేయండి, భజంత్రీలు ఆపేయండి బాబు. ఒకసారి ఒక 5 నిమిషాలు వీడియో వాళ్ళు ఒక 5 నిమిషాలు పక్కన. నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సమస్త భక్త జనావళికి కూడా ఈరోజు వల్లూరుపల్లి గ్రామంలో వేయించేసినటువంటి రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వర మరియు బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి మరియు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల యొక్క పునర్నూతన ఆలయ యంత్ర విగ్రహ శిఖర ధ్వజ ప్రతిష్ఠా వైభవాలు అత్యంత వైభవోపేతంగా దేదీప్యమానంగా చక్కగా ఈరోజు 10:30 చక్కగా ప్రారంభం చేసి యాగశాల ప్రవేశం చేశారు. భూతబలి సమర్పణ చేసి పుణ్య దంపతుల చోటి గణపతి పూజ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఈ 3 రోజులుగా ఎంతో వైభవోపేతంగా ఈ యొక్క యజ్ఞస్థలిలో స్వామివారి యొక్క ప్రతిష్టా వైభవాలు జరుగుతాయి. కావున సమస్తమైనటువంటి భక్త జనావళి కూడా, గ్రామ భక్తులు అలాగే గ్రామాంతర భక్తులు కూడా ఈ యొక్క ప్రతిష్టా వైభవాలలో పాల్గొని తరిస్తారని కోరుచూ ఉన్నాం. ఎందుచేత అంటే మన యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఈ మందేశ్వర క్షేత్రం. బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వరుడిగా విరాజిల్లుతూ సమస్తమైనటువంటి భక్తుల యొక్క కష్టాలని తీరుస్తూ సమస్తమైనటువంటి భక్తుల యొక్క నవగ్రహ బాధలని అలాగే శనేశ్వర దోషాలని ఇత్యాది దోషభూయిష్టమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా తీరుస్తూ భక్తుల యొక్క కొంగు బంగారంగా విరాజిల్లేటువంటి మూర్తి మన యొక్క బాలాత్రిపుర సుందరి సమేత మందేశ్వర స్వామి.
ఏమండి ఒకసారి వెనక్కి ఒక ఫోటో
ముక్కురాలుపాడు గ్రామంలో వేంచేసినటువంటి అద్భుతమైనటువంటి మూర్తి. అటువంటి మూర్తి యొక్క పునర్నూతన ప్రతిష్టా వైభవాలు నూతనంగా చక్కగా ఆ యొక్క స్వామివారిని ప్రతిష్టా వైభవాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ వైభవాల్లో సమస్తమైనటువంటి భక్తులు కూడా పాల్గొని తరిస్తారని కోరుచూ ఉన్నాం. ఓం నమః శివాయ.
లోగో తీసే, నేను ఫోటో తీసుకున్నాను.
గురుగారు ఆ లోగో పట్టు.
వచ్చి గురించి.